Good morning, dear students and teachers. Today we are celebrating National Science Day. Every year, February twenty-eighth, we are celebrating a National Science Day for Bhavishya English Medium School, Maruti Nagar, Kadiri. Sir C V Raman born uh, November seven, eighteen eighty-eight uh, at Tiruchirappalli. పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరంలో భౌతిక శాస్త్రంలో నోబెల్ నోబెల్ బహుమతి పొందారు. అదేవిధంగా పంతొమ్మిది వందల యాభై నాలుగవ సంవత్సరం భారత ప్రభుత్వము సర్ సివి రామన్ గారికి అత్యున్నతమైన భారతరత్న అవార్డును పురస్కరించి పురస్కారాన్ని ఇచ్చి సత్కరించింది. ఇంతటి మహోన్నతమైన వ్యక్తి యొక్క ఆదర్శమే నేటి యొక్క సైన్స్ విధానము. ఈ సంవత్సరం భవిష్య పాఠశాల నందు సైన్స్ దినోత్సవము ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఈ సంవత్సరం భారత అంతరిక్ష రంగంలో జిఎస్ఎల్వి ఎఫ్ ఫిఫ్టీన్ రాకెట్ను ప్రయోగించడం జరిగింది. ఇది మన భారత అంతరిక్ష వందవ రాకెట్. ఈ రాకెట్ గురించి మన విద్యార్థులు కళ్ళ కట్టినట్టుగా ప్రదర్శించారు. అదేవిధంగా న్యూక్లియర్ పవర్ ప్లాంట్ ఉపయోగాలు తెలియపరిచారు. ఇంకా ఎన్నో వినూత్నమైన సైన్స్ ప్రాజెక్టులు ప్రదర్శించడం జరిగింది. ఇంతటి ఘన విజయానికి కారకులైన విద్యార్థుల తల్లిదండ్రులు, మా ఉపాధ్యాయులు, మీడియా మిత్రులకు మా నమస్కారాలు. జై హింద్.